ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై ఎనిమిది సోమవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు kumbha రాశి వారికి సాధారణ రోజు అవుతుంది. కార్యాలయంలో మీరు అనవసరమైన పనుల్ని ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. అప్పుడే మీ పని చాలా వరకు పూర్తవుతుంది. విద్యార్థులకి చదువులో కొన్ని సమస్యలు ఎదురైతే వాటిని పరిష్కరించుకోవచ్చు. మీరు ఏదో పని కారణంగా అకస్మాత్తుగా విహారయాత్రకు వెళ్లాల్సి రావచ్చు. మీ చుట్టూ నివసిస్తున్న ప్రత్యర్థుల్ని మీరు గుర్తించాలి. మీరు మీ పనిలో అజాగ్రత్తగా ఉంటే మీరు మీ పనిలో కొంత భాగం చెడిపోవచ్చు. అలాగే మీ ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. వ్యాపారవేత్తలకి వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం, అనుకూలమైన గాలి వీచడం వల్ల ఎంతో మంచి రోజు కాగలదు. అలాగే ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని చేయాలనుకుంటారు. ముఖ్యంగా ఈ సమయంలో అనవసర తగాదాలకి దూరంగా ఉండండి. అలాగే ఈరోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యల్ని మీరు మర్చిపోతారు. ఇది మీ ఒత్తిడిని దూరం చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాదేవి ఆలయాన్ని దర్శించి కుంకుమార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.